హలో, నమస్తే అండి. Welcome to Srimanideepeswari channel. ఈరోజు ఈ వీడియోలో నేను వెంకటేశ్వర స్వామి గురించి అన్నమయ్య స్తుతించిన కీర్తన గురించి చెప్పబోతున్నాను. ఈ అన్నమయ్య చాలా వేల కీర్తనలను రచించారు. స్వామి పైన పాడుతూ మనలాంటి పామరులకు అర్థమయ్యే విధంగా చాలా సరళమైన భాషలో ఆయన కీర్తనలను పాడాడు మనందరి కోసం. అలాగే అన్నమయ్య అంతటి భక్తుడు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి దిగి వచ్చి ఆయన పల్లకి మోసాడు అంటే ఎంత గొప్ప భక్తుడో మనకు అర్థమవుతుంది. ఆయన గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అలాంటి అన్నమయ్య ఆయన మనలాంటి మనుషుల గురించి ఇహపర సుఖాలకే పరిమితమైపోయి మన ఈ లోకంలో ఉండే వాటికి ఆకర్షితులమైపోయి మన విలువైన కాలాన్ని ఆకర్షణలకే ఇంకా వీటన్నిటి కోసం మనము వృధా చేసుకుంటున్నాము అని బాధపడుతూ స్వామికి మనందరి తరపున ఈ మనుషుల గురించి ఈ ఆ విషయ అవగాహన లేకుండా స్వామి మీద కొంచెమైనా భక్తిని కనపరచకుండా ఉండే వాళ్ళ కోసమే తనే స్వామిని వేడుకుంటున్నాడు. అయ్యా అంటే ఇప్పుడు తల్లి ఒక నలుగురు పిల్లలు తల్లికుంటే వారిలో తెలివిలేని వాడిపైనే ఆ తల్లికి ప్రేమ ఎక్కువ ఉంటుందన్నట్లు ఇక్కడ అన్నమయ్య తెలుసుకున్నవాడు స్వామి భక్తి సేవలో కొనసాగుతున్నారు. తెలియని వాళ్ళు 100% తీసుకుంటే దాంట్లో 1% మాత్రమే స్వామి చరణాలను ఆశ్రయించారు. 99% మంది ఈ ఇక్కడుండే వాటి కోసమే ప్రాకులాడుతున్నారన్నమాట. అలాగా వాళ్ళ కోసమే ఈ అన్నమయ్య ఈ కీర్తనని అందించాడు. ఇక్కడ మనకు గాలినే పోయే కలకాలము తాళెమికి గొంతయు బొద్దు లేదు అంటే గాలి మాటల కోసము మన సమయాన్ని వృధా చేసుకుంటున్నామని, అలాగే ఏదో అనవసరమైన వాటి కోసం చర్చలు పెట్టుకుంటున్నామని, అవన్నీ అనవసరము, అవన్నీ మనకు ఎలాంటి ఉపయోగకరమైనటివి కాదని చెప్తున్నాడు. అలాగే బురదలో దిగేసి అంటే మోసాలు చేయడము, తప్పులు చేయడము, ఇలా ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏదో వాళ్ళు కావాల్సింది పొందడం కోసమే ఇలాగా బురదలో దిగి తప్పు పనులు చేసి వాళ్ళు అనుభవిస్తున్నారు. అలాగ చేరి అయ్యో మేము చేసింది తప్పే అనేసి కాళ్ళు కడుక్కొని అన్నట్లుగా మళ్ళీ స్వామిని ఆశ్రయిస్తారు. ఆ టైంకి మళ్ళా వాళ్ళు బాగున్నప్పుడు మళ్ళీ మామూలుగానే మళ్ళీ బురదలో కాళ్ళు పెడుతున్నారు. అంటే బురద అంటే బురద కాదండి, మనం చేసే కార్యాలు మంచి కార్యాల, చెడు కార్యాల, పాప కార్యాల, పనికొచ్చేటివి అనేటివి అన్నమాట. అలాగే వాళ్ళ కాలమంతా వృధా చేసుకుంటున్నారు. కొద్దిసేపైనా కూడా ఆ భగవంతుని ముందర కూర్చొని స్వామి అనేసి ఎంతో భక్తి తత్పరతో ఆయన ఆ వెంకటేశ్వర స్వామి ఆ ఏడుకొండల వాడిపైన మనసు ఉంచకుండా అలా కాలాన్నంతా వృధా చేసుకుంటున్నాడని అన్నమయ్య ఆవేదనతో ఈ కీర్తనని స్వామికి అర్పించాడనమాట. అలాగే కలచ చిందనే పట్టే గడవగా నించగబట్టే కలుస దేహపు బాధ కలకాలము తలపోసి తనపాలి దైవమైన హరి దలచగా గొంతయు బొద్దు లేదు. ఎప్పుడు చూడు నా కడుపు నిండాలి, పక్క వాళ్ళు ఏమన్నా కానీ వారందరిది కూడా నాకే కావాలి, నా కుటుంబమే బాగుండాలి. ప్రస్తుత సమాజంలో అలాగే ఉన్నారు జనాలందరూ. మీరేమంటారు? అంతే కదండి, మేమొక్కరం బాగుంటే చాలు, మిగతా వాళ్ళు ఏమన్నా అయిపోని, ఒకరితో మాకు సంబంధం లేదు, ఏదైనా మంచి చేద్దామని మాకేం అవసరము, వాళ్ళు ఎట్టన్నా పోని అనేటట్లుగానే ఉంటున్నారు. మంచి అనేది అంతా మాయమైపోతుంది. అలా కాకుండా స్వామి గురించి స్వామి సేవలో గడపండి అంటున్నారు. అలాగే శిరస్సు ముడవబట్టే చిక్కు దియ్యగబట్టే గరిమల గపటాల గలకాలము. ఎంతసేపు అలంకరించడం మీద అలంకరణలపైన పోతుంది చాలా సమయము. దువ్వుకోవడం కోసము, శిరస్సును అలంకరించుకోవడము, దేహ సౌందర్యం కోసమే మన సమయాన్ని వృధా చేస్తున్నాము. అలా చేయడం వల్ల ఏమీ రాదు. ఇదంతా తుచ్చమైన దేహబాధ ఇది. వీటిపైన మన వ్యామోహం పొందకూడదు. ఆ తిరువెంకటగిరి దేవుడైన హరిని ఆశ్రయించండి, హరినామం పలకండి, హరి చింతనలో బ్రతకండి అని అన్నమయ్య గొప్పగా ఈ కీర్తనని పాడాడనమాట. అందుకోసమే నాకు తెలిసినంతలో ఇలా నేను కూడా ఆయన రచించిన ఈ కీర్తనని మీకోసము. గాలినే పోయా కలకాలము తాలిమికి గొంతయు బొద్దులేదు. గాలినే పోయా కలకాలము తాలిమికి గొంతయు బొద్దులేదు, గాలినే పోయా కలకాలము. తాలిమికి గొంతయు బొద్దులేదు. అడసు చొరనే పట్టే నటు నిటు, కాళ్ళు కడుగకొననే పట్టే కలకాలము. అడసు చొరనే పట్టే నటు నిటు, కాళ్ళు కడుగకొననే పట్టే కలకాలము. ఒడలికి జీవునికి కొడయడైన హరి, ఒడలికి జీవునికి కొడయడైన హరి. దడవగా గొంతయు బొద్దులేదు, దడవగా గొంతయు బొద్దులేదు. గాలినే పోయా కలకాలము, తాలిమికి గొంతయు బొద్దులేదు. కలచి చిందనే పట్టే గడవనించగబట్టే, కలుషదేహపు బాధ గలకాలము. కలచి చిందనే పట్టే గడవనించగబట్టే, కలుషదేహపు బాధ గలకాలము. తలపోసి తన పాలి దైవమైన హరి, తలపోసి తన పాలి అయి దైవమైన హరి. దలచగా గొంతయు బొద్దులేదు, తలచగా గొంతయు బొద్దులేదు. గాలినే పోయా కలకాలము, తాలిమికి గొంతయు బొద్దులేదు. శిరసు ముడవా పట్టె చిక్కుదీయగబట్టే గరిమల గపటాల గలకాలము. శిరసు ముడవా పట్టె చిక్కుదీయగబట్టే గరిమల గపటాల కలకాలము. తిరువేంకట గిరిదైవమైన తిరువేంకటగిరి దేవుడైన హరి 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 హరి. తిరువేంకట గిరిదేవుడైన హరి దరిచేర గొంతయు బొద్దులేదు. దరిచేర గొంతయు బొద్దులేదు. గాలినే పోయా కలకాలము తాలిమికి గొంతయు బొద్దులేదు. గాలినే పోయా కలకాలము తాలిమికి గొంతయు బొద్దులేదు. గాలినే పోయా కలకాలము. ఇలా అన్నమయ్య ఈ కీర్తనని మనకు అందించాడు. వీలైతే అందరూ పాటించండి. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి సేవలో, అమ్మవారి సేవలో మా ఛానల్ని ముందుకు నడిపించండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank.